నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
గత నలభై ఏళ్ల క్రితం ఇల్లందు నుండి మహబూబాబాద్ వరకు ఉన్న పెంకు పరిశ్రమలలో ఎంతో కష్టపడి అమరుడు ముక్తార్ పాషా యూనియన్ ఏర్పాటు చేశాడని, దీనిని విప్లవ కార్మిక సంఘంగా నిలిపి అనేక హక్కులు సౌకర్యాలు సాధించి పెట్టాడని, ఆయన వెంట తిరిగి తులసివనంలో గంజాయి మొక్కలు రామ్సింగ్ మారి కార్మికులకు తీరని ద్రోహం చేశాడని, వ్యక్తిగత పని పద్ధతి స్వార్థం కార్మిక హక్కుల తాకట్టు పెట్టి యూనియన్ నిధులను స్వాహా చేయడం, పెంకు కార్మికులకు నష్టం చేసేందుకు పాల్పడినందుననే Telangana tile works union working president బాధ్యతల నుండి ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ నుండి బానోతు రామ్ సింగ్ ను ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుండి ఆరెల్లి కృష్ణను బహిష్కరించినట్లు భారత కార్మిక సంఘాల సమైక్య తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు జి అనురాధ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి ఎండి రాసుద్దీన్, శివారపు శ్రీధర్, ఐఎఫ్టియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు L Viswanatham, Bayyaram area I F T U కార్యదర్శి Madam Shetty Nageswararao, Telangana tile workers union నాయకులు శంకర్, ఆదినారాయణ, కోటయ్య, వై బాగుల శ్రీను, పాషా రాజు, సాంబా, లక్ష్మయ్య, రాంబాబు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నెలవారీ మన జోబులోకి వస్తాయి. కానీ అగ్రిమెంట్ అయినటువంటి సందర్భంగా మీ అందరు తెలుసు, కొత్త విషయాలు ఏం లేవు, ఈడ మీకు తెలియనటువంటి అంశాలు కూడా ఏం లేవు. యూనియన్కి పార్టీకి కూడా వాళ్ళు ఎంతో కొంత ఫండ్ ఇస్తూ ఉంటారు. అవన్నీ వీళ్ళు ఎక్కడ అడుగుతారో అనేసి ముందుగానే వచ్చేసి ఆ లెటర్ వాళ్ళకి ఇచ్చేసి అవి వసూలు చేసుకునే పనిలో కామ్రేడ్ రామ్ సింగ్ అన్న ఉన్నమాట వాస్తవం. ఇది మీకు అర్థం కావాలి. ఆ లెటర్ ఇవ్వడానికి, హడావిడిగా లెటర్ ఇవ్వడానికి దాని వెనకాల ఉన్నటువంటి కుట్ర ఇది అనేది మీకు అర్థం కావాలి. రెండోది, ఆయన చాలా ఇంతకుముందు చెప్పిండు, ఎప్పుడైనా ఒక అగ్రిమెంట్ మనం ఈ సంవత్సరం చేసుకుంటే మళ్ళీ వచ్చేటువంటి అగ్రిమెంటు వేతనాల పెంపుదల ఏదైతుందో కూల్ రేట్లు పెరగాల తగ్గాల? పెరగాలి కదా. మార్కెట్లో ఎందుకు పెరగాలని అనుకున్నప్పుడు మార్కెట్లో ఈ సంవత్సరముకు వచ్చే సంవత్సరానికి మార్కెట్లో ఎన్ని రేట్లు ఎన్నిసార్లు రేట్లు పెరుగుతున్నాయో మనం నిత్యావసర వస్తువుల మీద, మన ఉప్పు మీద, పప్పు మీద, కారం మీద, బియ్యం మీద, పెట్రోల్ మీద, డీజిల్ మీద, నూనెల మీద, వంట గ్యాస్ మీద ఎన్నిసార్లు రేట్లు పెరుగుతున్నాయో మీ అందరికీ ఎక్కువ తెలుసు మా అందరికంటే. ఎందుకంటే రోజువారీగా మీరంత కొనుగోలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే సంతలో పోయి కొనుక్కొచ్చుకుంటున్నాం మనం. వెయ్యి రూపాయలు తీసుకుపోయి సంతలోకి పోతే కూడా సంచిలోకి ఈరోజు ఏమి రాని పరిస్థితిలో ఈరోజు మనం గడుపుతా ఉన్నాం. ఇట్లాంటప్పుడు మనం ఎక్కడ రేట్లు పెంచుకుంటాం? మనం ఎక్కడైతే కష్టం చేస్తున్నామో కష్టం చేసుకునే దగ్గర మాత్రానికే మనం కూలి రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది, పెంచుకుంటున్నాం అట్లా. కానీ పాషన్న ఉన్నంతకాలం ఈ యూనియన్ దగ్గర దాకా మేము రాలా. మా సొంతలో ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీ అంతా ఈ యూనియన్ దగ్గరికి రాలేదు. ఎందుకు రాలేదు అనుకున్నప్పుడు పాషన్న చాలా సమర్థవంతంగా, చాలా శక్తివంతంగా అగ్రిమెంట్ చేసేటోడు. కార్మికుడు పరిస్థితి ఏంది, మార్కెట్లో ఉప్పు పప్పుల రేట్ల పరిస్థితి ఏంది, ఆ సంవత్సర కాలంలో ఎన్నిసార్లు రేట్ల పట్టికలు పెరిగినాయి, దానికి అనుగుణంగా కార్మికుడి జీతం ఎంత పెరిగితే వాడు కనీసం రెండు పూటల మూడు పూటల ఐదేళ్లతో ముద్ద తినగలుగుతాడని పాషన్న చాలా సమర్థవంతంగా ఆలోచించేటోడు. అందుకని మేమందరం ఇక్కడ వచ్చేటోళ్ళం కాదు. అయినా పాషన్న ఏం చేస్తాడు, టైల్ వర్కర్స్ యూనియన్ కెంచెల్లి మా ఐఎఫ్టి రాష్ట్ర కమిటీకి ఖచ్చితంగా సమాచారం చెప్పేటోడు. ఈ నెలలో అగ్రిమెంట్ ఉంటుంది, ఇంత ఇస్తున్నాం, ఇంత పెరుగుతుంది అని మా ఐఎఫ్టి రాష్ట్ర కమిటీ దగ్గర అప్రూవల్ తీసుకునేటోడు. అంటే సమాచారం ఇచ్చి పుచ్చుకునేటోడు. మా మేరకు ఏమైనా ఐఎఫ్టి రాష్ట్ర కమిటీ సలహాలు సూచనలు ఇస్తే కూడా పాషన్న స్వీకరించేటోడు. అట్లా దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా ఈ ఫ్యాక్టరీలో, ఈ ప్రాంతంలో పాషన్న అగ్రిమెంట్లు చేస్తూ వచ్చాడు. కానీ దురదృష్టకరంగా రెండు వేల సంవత్సరంలో పాషన్న చనిపోవడం, పాషన్న వెనకాల కొంగు పట్టుకో లేదా వెనకాల విషయాలు నేర్చుకుంటున్నటువంటి వాడుగా రామ్ సింగ్ కూడా మీ అందరికి పరిచయం. పాషన్న చేశాడు మిమ్మల్ని అందరికి పరిచయం, అందులో కూడా ఏం అనుమానం లేదు. పాషన్నే ఇగో రోజువారీగా ఇగో ఈయన వస్తూ ఉంటాడు మీ దగ్గర కానీ మీకు పరిచయం చేసింది. కానీ రామ్ సింగ్ చేసినటువంటిది ఏంటిది, ఈరోజు చాలా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇప్పటిదాకా రాసుద్దిని మీ దగ్గర చెప్పిండు, మూడు సంవత్సరాలకెంచల్లి అగ్రిమెంటు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా అగ్రిమెంట్ ఎట్లయితే పెంచుకోవాలో అది చేయకుండా ఏం చేస్తున్నాడు, పోయిన సంవత్సరం రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటి, ఎందుకంటే ఇరవైలో పాషన్ అగ్రిమెంట్ చేసి చనిపోయిండు. పది శాతానికి అగ్రిమెంట్ జరిగి ఉంటే ఆ తర్వాత క్రమంలో తర్వాత క్రమంలో వీళ్ళంతా అంగోటగాళ్ళు, టైల్ వర్కర్స్ ఏం చెప్తే అది వింటారని అనుకుంటున్నాడు రామ్ సింగ్. కానీ వినరు అట్లా. వాళ్ళు కూడా ఒక ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అనేక విషయాలు నేర్చుకుంటూ వింటూ కొంత చైతన్యవంతంగా ఉంటున్నటువంటి టైల్ వర్కర్స్ కార్మికులు. అరే ఎప్పుడైనా ఒకసారి అగ్రిమెంటు, ఒకసారి చిన్న ఉదాహరణ, వంద రూపాయలు ఈ సంవత్సరం పెంచుకొని వచ్చే సంవత్సరం ఎనభై రూపాయలకు డెబ్బై రూపాయలకు పెంచుకుంటామా?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.